రంగయ్య తలారి రంగయ్య ఎవరైతే ఉన్నారో ఆ రోజు నిద్రపోతున్నాడు ఒక ఎంపీగా ఉండి ఆ రోజు ప్రజలకు ఆ రోజు అవసరాలు కూడా ఉన్నాయి ఈ రోజు అవసరాలు ఉన్నాయి ఆ రోజు అవసరాలు కుర్తురాని రంగయ్య ఈరోజు నోరు ఏదేదో మాట్లాడుతున్నాడు అంటే ఇంకా నేను వేరే వేరే భాషలో మాట్లాడాల్సిన అవసరం ఉంది ఎందుకంటే నన్ను వ్యక్తిగతంగా ఏదైనా కానీ ఎవరైనా ద్వేషిస్తే మాత్రం వాళ్ళని ఎక్కడ కూడా క్షమించాం అన్ని తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారు ఇంకొకసారి నా కంపెనీ గురించి కానీ నా వ్యవస్థ గురించి కానీ మాట్లాడే హక్కు ఎవరికి లేదు అవకాశం లేదు నాకు తెలిసి ఎందుకంటే నేను ఒక ఆ కంపెనీ అనేది ఒక వ్యవస్థ కంపెనీ నుంచి కూడా నేను బయటకు వచ్చేసినాను వచ్చిన తర్వాత కూడా కంపెనీ మీద నిందలేసే ప్రయత్నం ఎక్కడా చేయొద్దని రకరకాల వ్యవస్థలు ఎక్కడో మాన్యం జిల్లాలో కూడా ఇదే వైఎస్ఆర్ గవర్నమెంట్లో మేము క్రషర్ పర్మిషన్లు తీసుకొని పనిచేశాం అదే వైఎస్ఆర్ అదే వైఎస్ఆర్ అదే జగన్ రెడ్డి గవర్నమెంట్లో కూడా అనంతపుర జిల్లాలో తీసుకొని పర్మిషన్లు తీసుకొని పనిచేశాం ఇదే ఇదే వైఎస్ఆర్ జిల్లాలో కడప జిల్లాలో తీసుకున్నాం రకరకాల జిల్లాల్లో కూడా వృత్తిపరంగా ఏవైతే అవసరమో అన్ని చోట్ల కూడా పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఎక్కడైనా ఉంటుంది అందులో భాగంగా ఏదైతే చెట్టూరు మండలం యాటకాళ్ళు ఉందో దాంట్లో కూడా ఇప్పుడు బీటీపీకి మనం ఏదైనా పని చేయాలన్నా బీటీపీ బీటీపీతో పాటు ఏదో ఒక నేషనల్ హైవే ఏదైతే మనం మన కళ్యాణ్ ప్రాంతంలో పోతుందో దానికి కూడా మనం రెన్యువల్స్ చేయాలి ఆ రెన్యువల్స్ కూడా టెండర్ అయిపోయింది దానికి కంకర్ పర్మిషన్ తీసుకోవడం మా హక్కు ఆ కంపెనీ హక్కు అందులో భాగంగా ఎక్కడైనా తీసుకోవచ్చు దానికి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఈవెన్ జగన్ రెడ్డి ఆ రోజు అబ్జెక్షన్ చెప్పాలనుకున్నా ఆ రోజు నరేంద్ర మోడీ గవర్నమెంట్ నుంచి తీవ్రమైన ఆ రోజు వార్నింగ్ వచ్చింది గవర్నమెంట్కి మీరు ఏదైనా అభ్యంతరం చెప్తే మీకు చూస్తామని ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చేసి ఆ ఆ గుడి ఉంది ఈ గుడి ఉందని చెప్పోతుంది ఆ గుడి ఉన్న కొండ వేరు ఆ గుడి ఉన్న కొండలో కూడా కొట్టిన నాయకులు మీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ నాయకులు మాకి దైవం భక్తి అన్నీ కూడా ఉన్నాయి ఏదైతే ఉన్నాయో ఈ భక్త సంబంధించి చేసుకున్నాం తప్ప ప్రజల్ని ఇబ్బంది పెట్టే పని ఏది కూడా చేయం ఇంకొకసారి జాగ్రత్త రంగయ్య నీకు వార్నింగ్ ఇస్తున్నా ఇలాంటి తప్పుడు ఆలోచనలు కానీ తప్పుడు ఆలోచనలు కానీ వ్యంగ్యంగా మాట్లాడటం నువ్వు నేర్చుకుంటే మేము ఆ భాష మాకు తెలీదు మాకు ఇంకొక భాష తెలుసు ఆ భాషలో మీ దగ్గరికి వస్తాం ఇంకొక విషయం చెప్పాలి ప్రతిసారి ఏదో ఇదే మన లిక్కర్ గురించి చెప్తున్నారు ఆ లిక్కర్ వ్యవస్థ ఒక్కసారి పక్కన మీరందరూ విలేకరులు ఉన్నారు పక్కన రాయదుర్కు ఉంది ఇటు అనంతపురం ఉంది రూరల్ ఉంది ఏ రకంగా ఏ విధంగా వాళ్ళకి ఆదాయాలు వస్తున్నాయా నష్టం వస్తున్నాయో ఒకసారి తెలుసుకోండి ఇక్కడ మీరు ఏదైతే దొంగసారై ముందు అమ్మినారో మీ గవర్నమెంట్ ఎక్కడ ఏళ్ళై పారిందో కర్ణాటక మద్యం కావచ్చు ఇంకోటి కావచ్చు రకరకాల మద్యం పారించి ప్రజల ఆరోగ్యాలన్నింటి కూడా మీరు రకరకాలుగా ఇబ్బంది పెట్టే పరిస్థితి చేశారు మేము అలా